Hello friends, welcome to R K Mahabharata moral stories. మనం Mahabharatamlo కొన్ని ఘట్టాలు తీసుకొని వాటిని డిస్కస్ చేస్తూ దాంట్లో ఉన్న పాజిటివ్ పాయింట్స్ ఏంటి, ఈ జనరేషన్ దాని నుంచి ఏం నేర్చుకోవచ్చు అనే టాపిక్స్ డిస్కస్ చేసుకుంటూ పోతున్నాం కదా. ఈరోజు మనం పరశురాముడు, భీష్ముడు వీళ్ళిద్దరి మధ్య జరిగిన యుద్ధం, దానికి దారితీసిన కారణాలు, ఇవన్నీ మనం డిస్కస్ చేయబోతున్నాం. పరశురాముడు బ్రాహ్మణులో పుట్టాడు, అతను రిషి. కానీ వాళ్ళ నాన్నని కొంతమంది క్షత్రియులు చంపేశారు. వాళ్ళ మీద కోపంతో యుద్ధ విద్యలన్నీ నేర్చుకొని క్షత్రియ వంశాలని నాశనం చేస్తూ వచ్చేసాడు. సో అలాంటి పరశురాముడి దగ్గర భీష్ముడు శిష్యుడిగా చేరాడు. భీష్ముడు ఎవరో తెలుసు కదా, గంగాదేవి పుత్రుడు. ఇతను నేను రాజునవ్వను, అసలు పెళ్ళే చేసుకోనని భీష్మ ప్రతిజ్ఞ చేశాడు. అప్పటి నుంచి ఇతను భీష్ముడు అయ్యాడు. ఇతను కూడా ఒక మాట కట్టుబడితే ఆ మాట మీద నిలబడిపోతాడు. అలాంటి భీష్ముడు పరశురాముడి దగ్గర శిష్యుల్లో జాయిన్ అయ్యాడు. అక్కడ చాలా యుద్ధ విద్యలు నేర్చుకున్నారు. తర్వాత ఈ భీష్ముడు కాశీరాజ కుమార్తెల్ని వాళ్ళ తమ్ముళ్ళకు మ్యారేజ్ చేయడానికి అడుగుతారు. అంబ, అంబిక, అంబాలిక. వాళ్ళు ఒప్పుకోకపోతే వాళ్ళని బలవంతాన్ని తీసుకొచ్చేస్తాడు. సో బలవంతాన్ని తీసుకొచ్చినప్పుడు, ఈ మ్యారేజ్ ప్రపోజల్స్ తీసుకొచ్చినప్పుడు అంబ పెద్ద ఆవిడ ఒక మాట చెప్తుంది, నేను ఆల్రెడీ ఒక అతన్ని లవ్ చేశాను, అతను అంటే నాకు ఇష్టము అని చెప్పి. సో చేసేది ఏం లేక సరే నువ్వు వెనక్కి వెళ్ళిపో అని చెప్పేసి పంపించేస్తాడు అని. అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత ఈమెను ఎవరైతే లవ్ చేశాడో అతను నిన్ను భీష్ముడు ఎత్తుకెళ్ళిపోయాడు కాబట్టి ఒక్కసారి ఒక స్త్రీ ఆడికి వెళ్ళిన తర్వాత ఆమె చెడిపోయి ఉంటది, లేదా ఆమెను ఏదైనా చేసి ఉంటారు, నీ శీలం పోయి ఉంటది, నేను పెళ్లి చేసుకోలేనని తను రిజెక్ట్ చేశాడు. ఆమె ఏం చేయాలో అర్థం కాక చాలా సఫర్ అయ్యి, దీని అంతటి కారణం భీష్ముడు కదా, భీష్ముడి దగ్గరకు వచ్చి నువ్వు చేయబట్టి నా లైఫ్ ఆగమైపోయింది, నన్ను అతను పెళ్లి చేసుకుని అంటున్నాడు, నేను ప్రేమించిన వాడు, మీరు నన్ను పెళ్లి చేసుకోండి అని అడుగుతుంది. నేను ఆ పని చేయలేను, నేను ఒక మాట ఇచ్చాను, ఒక ప్రతిజ్ఞ తీసుకున్నాను, నేను ఇంకా పెళ్లి చేసుకోనని, నేను జీవితాంతం బ్రహ్మచారిగానే ఉండిపోతాను, ఇది నాతో సాధ్యం కాదు అని అతను. ఆమె చాలా రిక్వెస్ట్ చేసింది, ఇతను కూడా చాలా రిక్వెస్ట్ గానే చెప్పాడు, ఇది జరిగే పని కాదు, నేను మాట తప్పను అని. ఆమెకి ఏం చేయాలో అర్థం కాక ఈయన గురువు ఉన్నాడు కదా, భీష్ముడి గురువు పరశురాము దగ్గరికి వెళ్ళింది. జరిగిందంతా చెప్పింది. ఈయన వల్ల నా లైఫ్ కొలాప్స్ అయిపోయింది కాబట్టి ఆయనను పెళ్లి చేసుకోమనండి. పరశురాముడు కూడా భీష్ముడిని పిలిచాడు. పిలిచి నీ వల్ల అమ్మాయి లైఫ్ ఆగమైపోయింది కాబట్టి నువ్వు తనని పెళ్లి చేసుకోవాలని. గురుగారు నేను చేసుకోలేను, నా ప్రతిజ్ఞ గురించి మీకు తెలుసు కదా, జీవితాంతం బ్రహ్మచారిగా ఉండిపోతానని ఇతను. నీ వల్లే డిస్టర్బ్ అయింది కదా కాబట్టి నువ్వే లైఫ్ సెటిల్ చేయాలనేది పరశురాముడి వాదన. నేను ఆల్రెడీ పెళ్లి చేసుకుని మాట ఇచ్చాను, ఆమెను ప్రేమించిన వాడి దగ్గరికి నేను వెళ్ళమని చెప్పాను, సో అతను రిజెక్ట్ చేయడం అనేది వాళ్ళిద్దరు సంబంధించిన మ్యాటరు, దీనివల్ల నేను ఇందులోకి ఇన్వాల్వ్ అవడం అనేది కరెక్ట్ కాదు, కావాలంటే నేను వేరే వాళ్ళని ఇచ్చి పెళ్లి చేస్తాను అని చెప్పేసి ఇతను. అంబా వాదన ఏంటి, చేసుకుంటే నువ్వు చేసుకో, లేకపోతే ఇంకెవరు వద్దు నాకు, ఎందుకంటే నీ వల్లే డిస్టర్బ్ అయింది కాబట్టి నేను ఎవరిని చేసుకోను అంటే ఆవిడ. అప్పుడు గురు శిష్యుల మధ్యలో డిస్కషన్ పెరిగి పెరిగి యుద్ధానికి దారితీసింది. దాదాపు ఇరవై ఆరు రోజులు పరశురాముడు గొప్ప గొప్ప అస్త్రాలు శస్త్రాలు అన్నీ ప్రయోగించాడు. భీష్ముడు అవన్నీ తట్టుకోగలిగాడు. ఇరవై ఆరు రోజుల తర్వాత పరశురాముడికి ఒక ఆలోచన వచ్చింది. తాతకిచ్చిన మాట కోసం అతను ప్రాణం మీదకి వస్తున్నా కానీ మాట తప్పట్లేదు. సో ఈయన పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ఇది కరెక్టే కదా అని చెప్పేసి పరశురాముడు అప్పుడు రియలైజ్ అయ్యి, ఓకే నువ్వు శిష్యుడివైనా సరే ఒక మాట కోసం, ఒక నీతి కోసం, ఒక ధర్మం కోసం అలానే నిలబడిపోతున్నావు, రియల్లీ గ్రేట్ అని చెప్పి పరశురాముడు రియలైజ్ అయ్యి ఇతను అప్రిషియేట్ చేసి యుద్ధం ఆపేశాడు. సో తర్వాత గురు శిష్యులు ఇద్దరు ఏకమైపోయారు. అంబ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. తర్వాత తను చనిపోయింది. భీష్ముడి మీద కక్షతోటి ఇంకొక అవతారంలో పుట్టి ఇతని మీద కక్ష తీర్చుకుంటది. ఇది స్టోరీ. సో ఈ స్టోరీ నుంచి ఈ జనరేషన్ స్టూడెంట్స్ తెలుసుకోవాల్సిందేంటి, న్యాయబద్ధమైన విషయం కోసం టీచర్తో అయినా సరే ధర్మబద్ధంగానే వాదించాలి. ఎగ్జాంపుల్కి మీరు ఒక కాలేజీ స్టూడెంట్, మీ లెక్చరర్ ఏదో తప్పు చెప్పాడు. తప్పు చెప్పినప్పుడు లేదా ఒక మిస్టేక్ జరిగింది మీ లెక్చరర్ నుంచి. సో ఇది మిస్టేక్ సార్ అని చెప్పి చాలా ఒబీడియంట్ గా మీరు చెప్పొచ్చు. అది గురువైనా సరే చేస్తున్న మిస్టేక్ అయితే మనం కన్వే చేయడంలో తప్పులేదు. ఈ గొడవ పరశురాముడికి ఆయన యాంగిల్లో కరెక్ట్, ఇటు సైడ్ ఏమో భీష్ముడికి ఇతని యాంగిల్లో ఇది కరెక్ట్. ఏదో ఒక రోజు రియలైజ్ అవుతారు. బట్ మనం కన్వే చేస్తేనే కదా అవతల వాళ్ళకి తెలిసేది. సో సార్ ఇది మిస్టేక్ జరుగుతుంది అని కన్వే చేయాల్సిన అవసరం మనకుంది. అలా అని చెప్పి వాళ్ళు ఏం తప్పు చేస్తున్నా చూస్తూ ఉండాల్సిన అవసరం మనకు లేదు. ఎట్ the same time గురువు కాబట్టి గురువుతోటి అగ్రెసివ్గా వెళ్లకుండా ఒక పద్ధతిగా మనం కన్వే చేయడం ఉత్తమం. అట్లాగే బిజినెస్, మీరు పార్ట్నర్షిప్లో బిజినెస్ స్టార్ట్ చేశారు. సో మీ పార్ట్నర్ చాలా పెద్ద ఆయన, ఓకే, ఇంచుమించు గురువులు అంటారు. బట్ కొన్ని రూల్స్ ప్రకారం ఆ బిజినెస్ని తీసుకెళ్తున్నారు, ఆ బిజినెస్లో గ్రోత్ లేదు. అలా గ్రోత్ లేనప్పుడు మీరు కన్వే చేయాలి, జనరేషన్ మారుతుంది. So five six years back ఉన్న మార్పు ఇప్పుడు లేదు. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో వెళ్తే మిస్టేక్ జరుగుతుంది, మనం ఇలా వెళ్దాం, మీరు చెప్పింది కరెక్టే, అది ఒకప్పుడు వర్కౌట్ అయింది, ఇప్పుడు వర్కౌట్ అవ్వట్లా, ఇలా చేసుకుంటే బాగుంటుందని వాళ్ళకి కన్వే చేయడంలో తప్పులేదు. బిజినెస్లో కూడా వాళ్ళు చెప్పింది కరెక్ట్ అని మనం ఉంటూ వెళ్తే బిజినెస్ లాస్ అయిపోతాం. సేమ్ అట్లనే డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్, మీకు ఎవరైతే మెంటర్ కోచ్ ఉన్నారు కదా, మీకన్నా ముందు వాళ్ళు ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి బాగా సీనియర్స్, బిజినెస్లో కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ ఫాలో అయ్యారు. కానీ ఇప్పుడు మొత్తం డిజిటల్ కాలం వచ్చేసింది. ఈ డిజిటల్ కాలంలో కూడా వాళ్ళు పాత పద్ధతిలోనే బిజినెస్ చేస్తున్నారు. మిమ్మల్ని కూడా అలానే చేయమంటున్నారు. అది లిస్ట్ ప్రిపరేషన్ అవ్వచ్చు, కాంటాక్టింగ్ ఇన్విటేషన్ అవ్వచ్చు, ఫాలో అప్లు అవ్వచ్చు, ఇవన్నీ కూడా వాళ్ళ ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో వెళ్తే రిజల్ట్ రావట్లా, మీరు డిజిటల్ వేలో వెళ్తే రిజల్ట్ వస్తుంది. అప్పుడు మీ గురువుకి చెప్పాలి, ఇది కాదు ఇది అని చెప్పేసి మీరు కన్వే చేయొచ్చు. వాళ్ళు ఏది చెప్పినా కరెక్ట్ అని మనం అలా వెళ్తూ ఉంటే బిజినెస్లో గ్రోత్ ఉండదు. ఆటోమేటిక్గా వాళ్ళకు మంచి డౌన్ లైన్ మిస్ అవుతారు, మీకు ఫైనాన్షియల్ ఫ్రీడమ్ కూడా మిస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి కన్వే చేయాల్సిన అవసరం ఉంది. అలాగే ఈ స్టోరీ నుంచి మనం తెలుసుకోవాల్సింది ఇంకోటి ఉంది, తల్లిదండ్రులు పిల్లలు. సో తల్లిదండ్రులకి ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు చేస్తున్న బిజినెస్ లేకపోతే మీ స్టడీ లేకపోతే మీ లవ్ మ్యాటర్ వాళ్ళకి నచ్చదు, ఆ జనరేషన్కి సెట్ కాదు, వాళ్ళు రియలైజ్ అవ్వరు, వద్దనే అంటారు. బట్ ఆ అమ్మాయితో మీరు లైఫ్ హ్యాపీగా ఉండగలుగుతారు, లేదా ఆ అబ్బాయితో మీ పార్ట్నర్తో మీరు హ్యాపీగా ఉండగలుగుతారు, లేదా మీరు వెళ్తున్న బిజినెస్లో మంచి గ్రోత్ కనపడుతుంది మీకు, కానీ వాళ్ళేమో పాతకాలం పద్ధతిలోనే ఉద్యోగం చేసుకో, జాబ్ చేసుకో అని చెప్తున్నారు, మీకు అది ఇష్టం లేదు. దీన్ని ఒక సక్సెస్ ఫార్మాట్లో తీసుకెళ్తూ ఇంట్లో పేరెంట్స్ని కన్వే చేస్తూ వాళ్ళని ఇబ్బంది పడకుండా ఒక టైం అడిగి, నాకు కొంచెం టైం ఇవ్వు, ఈ టైంలో నేను సక్సెస్ చేసి చూపిస్తా, అవ్వకపోతే మీరు చెప్పిందే చేస్తా, ఈ అబ్బాయిను ఈ అమ్మాయిను చేసుకుంటే ఇంత కన్వీనియంట్గా ఉంటా, ఇలా మీ అవసరాన్ని మీరు ఎక్స్ప్లెయిన్ చేయాలి. చేయకుండా ఇలానే వాళ్ళు చెప్పారని చెప్పేసి మీరు వెళ్ళిపోతూ మనసు చంపుకొని బతకాలన్నా వాళ్ళ జనరేషన్ మీ జనరేషన్కి ఒక గ్యాప్ వచ్చి ఉంటుంది. ఈ గ్యాప్ని కన్వే చేయలేకపోతే చాలా సఫర్ అవ్వాల్సి వస్తుంది. సో వాళ్ళు చెప్తే వింటారా, ఇంకెవరితో చెప్తే వినిపిస్తారా, ఇలా చూస్తూ ముందుకెళ్ళాలి తప్ప దీన్ని క్లాషెస్కి తీసుకెళ్లకుండా జాగ్రత్త పడాలి. ఇది ఈ గురు శిష్యుల స్టోరీ నుంచి మనం తెలుసుకున్న టాపిక్. దీంట్లో మీకు ఏమర్థమైందో కామెంట్లో పోస్ట్ చేయండి. వీడియో లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు. మా యూట్యూబ్ ఛానల్ చూస్తున్నా మా వ్యూవర్స్ అండ్ సబ్స్క్రైబర్స్ లైఫ్లో ఎప్పుడు కూడా గొప్పగా స్థిరపడాలని కోరుకోవడంలో మీ రామకృష్ణ ముందుంటాడు. Go self made.